BREAKING NEWS. ఓ కారు ఢీకొనడంతో ఓ వ్యక్తి మృతి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్ రాజీవ్ నగర్ వద్ద దారుణం. ఓ వ్యక్తి స్కోడా కారులో అతివేగంగా ఎదురు వచ్చిన ఆటోను ఒక వ్యక్తిని ఢీకొట్టడంతో ఎర్రగడ్డకు చెందిన ముప్పై ఆరు సంవత్సరాల సత్యనారాయణ అనే వ్యక్తి అక్కడికక్కడికే మృతి చెందాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్కోడా కారు నడుపుతున్న డ్రైవర్కి ఒక్కసారిగా ఫిట్స్ రావడంతో కారు అదుపు తప్పి ఢీకొట్టడంతో సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. బోరబండ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. సత్యనారాయణ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు.
హలో సార్, అదే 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 అవును అవును ఓకే ఓకే బామ్మర్ది, కొద్దిగా వాళ్ళ ఇంట్లో చెప్పండి సార్, నేను లొకేషన్ పెడతా, వాళ్ళకి పంపించండి ఇక్కడ అర్జెంట్. హండ్రెడ్ సార్, నేను వీడియో కాల్ చేయండి చెప్తా, వీడియో కాల్ చేయండి. హలో సార్, మీరెవరు? ఈయనకేమవుతారు? సత్యనారాయణ ఫ్రెండ్ సార్, సార్ చనిపోయాడు సార్, పాపం ఫ్రెండ్ అయ్యి చనిపోయాడు. అదే అదే చెప్తున్నా చెప్ అదే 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 అవును అవును ఓకే ఓకే బామ్మర్ది, కొద్దిగా వాళ్ళ ఇంట్లో చెప్పండి సార్, నేను లొకేషన్ పెడతా, వాళ్ళకి పంపించండి ఇక్కడ అర్జెంట్. హండ్రెడ్ సార్, నేను వీడియో కాల్ చేయండి చెప్తా, వీడియో కాల్ చేయండి.